మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే పరమ పవిత్రమైన కృష్ణాష్టమి, కృష్ణుడి పుట్టినరోజు. కృష్ణ జన్మాష్టమి అనగానే మనకు చిన్ని చిన్ని ముద్దుల మోహము కల యశోదానందనుడు కృష్ణుడు గుర్తుకు వచ్చేస్తాడు. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. జగత్తులో ధర్మ క్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. ద్వాపరయుగంలో ధర్మాచరణ క్షీణదశకు చేరుకోవటంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. శ్రీకృష్ణ అవతార జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. దేవకీ వసుదేవులకు దేవకీ ఎనిమిదో గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధికాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణమాసంలో బహుళపక్షంలో రోహిణీ నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి అని లేదా జన్మాష్టమి లేదా గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని అంటారు. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుణ్ణి ప్రతిమ లేదా పటానికి షోడశోపచార పూజ చేసి కృష్ణుడికి ఇష్టమైన పాలు, పెరుగు, వెన్న, మీగడలు నివేదించాలి. దొరికితే పొన్న పూలు తెచ్చి పూజ చెయ్యాలి లేదా జాజిపూలతో పూజ చేసుకోవాలి. ఈ పండుగ రోజున ఆ చిన్ని కృష్ణయ్య బాల చేష్టలను తలుచుకుని ప్రతి తల్లి మురిసిపోతూ ఉంటుంది. పాపపుణ్యాలకు అతీతులైన బాలల్లో కనిపించే దివ్యత్వాన్ని వెల్లడి చేసే ఒక అరుదైన సందర్భం కృష్ణాష్టమి. ఈ పండుగ రోజున ఒంటిపూట భోజనం చేసి భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణనామ స్మరణ చేసిన వారికి మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు ఊయలలు కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహాల్ని పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడతారు. వీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి వాటిని కొడతారు. అందుకే ఈ పండుగను ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరణాళ్ళు అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ కృష్ణ జన్మాష్టమి రోజు కుక్క కనిపిస్తే ఈ మాట అనండి చాలు, ఒక గంటలో మీ తలరాత మారిపోతుంది. కృష్ణ పరమాత్మ అనుగ్రహంతో మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, వద్దన్నా ఐశ్వర్యం వచ్చి పడుతుంది. మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. మీ దశ తిరిగిపోతుంది అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి కృష్ణాష్టమి రోజు కుక్క కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. కృష్ణుడికి మూగజీవాలంటే చాలా ఇష్టం. ఆవులంటే కృష్ణుడికి ఇష్టమనే విషయం అందరికీ తెలుసు. కానీ ఆవులొక్కటే కాదు, పక్షులు, కుక్కలు ఇలా ప్రతి జంతువు కూడా కృష్ణుడికి ఇష్టమే.
కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజు గోవులకు, పక్షులకు, మూగ జీవాలకు ఖచ్చితంగా ఆహారం పెట్టాలి. కుక్కలకు కూడా ఆహారం పెట్టాలి. కానీ ఈ కృష్ణాష్టమి రోజు మీకు కుక్క కనిపిస్తే ఈ ఒక్క మాట అంటే చాలు, ఒక గంటలో మీ తలరాత మారిపోతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మనుషులకు ఉండే తెలివి, విచక్షణ, విలువలు ఇంకా భావోద్వేగాలు జంతువులకు ఉండవని అంతా భావిస్తూ ఉంటారు. కానీ కొన్ని జంతువులకు మనకంటే ఎక్కువ తెలివి ఉండటంతో పాటు మనకంటే ఎక్కువగా భావోద్వేగానికి లోనవ్వటం జరుగుతుంది. మనుషులు జంతువులకు మధ్య తేడా, అవి మాట్లాడలేవు, మనం మాట్లాడుతాం అంతే. అయితే జంతువులు కూడా మాట్లాడేందుకు, మనకు కూడా తెలియని విషయాలను తెలియజెప్పేందుకు ఎంతగానో ప్రయత్నిస్తాయి. ముఖ్యంగా కుక్కలు మనిషి జీవితంలో మమేకం అయి ఉంటాయి. మనిషి జీవితంలో కుక్కలకు చాలా ప్రాముఖ్యత ఉంది. మనిషి జీవితానికి కుక్కల జీవితానికి సారూప్యత ఎక్కువగా ఉంటుంది. మనుషులకు కనిపించని కొన్ని దృశ్యాలను కుక్కలు చూడగలవు అని శాస్త్రవేత్తలు సైతం అంటూ ఉన్నారు. కుక్క విశ్వాసానికి ప్రతీక. మానవుడు మచ్చిక చేసుకున్న తొలి జంతువు కుక్క. కొంతమంది కుక్క ఏడుపును అరుపును కూడా అపశకునంగా భావిస్తారు. భగవంతుడు తనకు ఇచ్చిన దివ్య శక్తులతో కుక్క కాలంలోనికి తొంగి చూసి భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను ముందే తెలుసుకోగలదు. కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. శాస్త్రీయంగా కూడా కుక్కకు కొన్ని ప్రత్యేకమైన శక్తులు ఉంటాయని ఇప్పటికే నిరూపితమైంది. కుక్కలను విశ్వాసమున్న జంతువుగా గుర్తించటమే కాకుండా కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉన్నాయని శాస్త్రవేత్తలు కూడా చెప్పారు. మనం చూడలేని నెగిటివ్ ఎనర్జీలను కూడా కుక్కలు చూస్తాయి. ఇక ఈ విషయాన్ని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తారు. కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుండే రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. కుక్కలు మనిషిని వాసనను బట్టి పసిగడతాయి. వాసన బట్టి ఏం జరుగుతుందో చెప్పగలిగిన గుణం కుక్కలకు ఉంటుందని, ఎక్కడైనా చావుకు దగ్గరగా ఒక మనిషి ఉంటే ఆ చుట్టుప్రక్కల గాలిలో వచ్చే రసాయనిక మార్పులను బట్టి కుక్కలు వాసన ద్వారా మరణాన్ని పసిగట్టి ఏడుస్తాయి. మహాభారతంలో కూడా కుక్క ప్రస్తావన ఉంది. నిజానికి మహాభారతం కుక్కతోనే స్టార్ట్ అవుతుంది, కుక్కతోనే ఎండ్ అవుతుంది. ఇక కృష్ణాష్టమి రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కుక్క కనిపిస్తే ఆ కుక్కను దగ్గరకు పిలిచి ఆ కుక్కకు పాలు, పెరుగు, నెయ్యి, వెన్న ఇలా పాల పదార్థాలతో చేసిన ఏదో ఒక పదార్థాన్ని ఆహారంగా పెట్టండి. అసలేమీ లేకపోతే అన్నంలో పెరుగు కలిపి కానీ లేదా పాలు కలిపి కానీ ఆ అన్నాన్నే కుక్కకు పెట్టండి. కానీ పెరుగన్నం పెడితే మాత్రం ఉప్పు వేయకుండా పెట్టండి.
ఇలా పాలు, పెరుగు, వెన్న, నెయ్యి వీటిల్లో ఏదో ఒక పదార్థాన్ని పెట్టండి. ఒక కుక్క కనిపిస్తే ఒక కుక్కకే పెట్టండి, లేదా కుక్కలు గుంపుగా కనిపిస్తే వాటన్నిటికీ కలిపి పెట్టండి. ఎన్ని కుక్కలకు అయినా సరే పెట్టవచ్చు. ఇలా మీరు ఆహారం పెట్టిన తర్వాత ఆ ఆహారాన్ని కుక్కలు తింటున్న సమయంలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మాటను పదకొండు సార్లు అనండి చాలు. కృష్ణాష్టమి రోజు కుక్క కనిపిస్తే ఈ పరిహారం చేశారంటే చాలు, ఒక గంటలో మీకు ఉండే జాతక దోషాలు తొలగిపోతాయి, మీ జీవితం మారిపోతుంది, మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, సమస్యలు బాధలు అన్నీ పోతాయి, మనసంతా ప్రశాంతంగా మారుతుంది. మేము చెప్పేదానికన్నా మీరు చేసి చూడండి, స్వయంగా మీరే ఫలితాలను అనుభవించగలుగుతారు. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకుని కృష్ణాష్టమి రోజు కుక్క కనిపిస్తే ఈ విధంగా చేసి ఒక గంటలో ఫలితాలను పొందండి, సంతోషంగా జీవించండి. కుక్కల గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. నల్లని కుక్క మనకు ఎదురుగా వస్తే ధనలాభం కలుగుతుంది అని శకున శాస్త్రం చెప్తుంది. వేరే ఊరు వెళ్తున్న వ్యక్తికి కుక్కలు నోటితో ఆహారాన్ని పట్టుకుని కనిపిస్తే ఆ వ్యక్తికి ధనప్రాప్తి కలుగుతుందని చెప్తున్నారు. ఏదైనా పని మీద బయటకు వెళ్తున్నప్పుడు కుక్క ఎత్తైన ప్రదేశంలో కూర్చుని కుడి కాలితో తల గోక్కుంటూ కనిపిస్తే కార్యసిద్ధి జరుగుతుంది. బయటకు వెళ్తున్న వ్యక్తికి మాంసం ముక్క నోటితో పట్టుకున్న కుక్క కనబడితే ఆ వ్యక్తికి కష్టం కలుగుతుందని అర్థం. కుక్కకు ఆహారం పెట్టినప్పుడు అది తిని కాలి కుడివైపు గోక్కుంటే శుభం జరుగుతుంది. మనం బయటకు వెళ్ళినప్పుడు కుక్క నీటిలో మునిగి శరీర భాగాలను విదిలించుకుంటూ కనిపిస్తే ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని అర్థం. కుక్క మన చెప్పులు తీసుకువెళ్ళినా వేరే వారివి మన ఇంటికి తెచ్చినా మనకు మంచి జరగదని అర్థం. కుక్కలు మన పాదాలను వాసన చూస్తే త్వరలోనే ప్రయాణాలు చేస్తామని అర్థం. బయటకు వెళ్తున్నప్పుడు మీ ముందుకు కుక్క వచ్చి మురిగితే ధనప్రాప్తి కలుగుతుంది. కృష్ణుడికి ఎనిమిది సంఖ్యకు దగ్గరి సంబంధం ఉంది. ఆయన పుట్టిన తిథి అష్టమి. దశావతారాల్లో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణుడు. దేవకీ వసుదేవులకు అష్టమ గర్భం. ఆయనకు భార్యలు ఎనిమిది మంది. కృష్ణుని జన్మ నక్షత్రమైన రోహిణీ నక్షత్ర క్రమంలో నాలుగవది, అంటే అష్టమ సంఖ్యలో సగం. పదహారు వేల మంది గోపికలు. పదహారు సంఖ్యను ఎనిమిది సంఖ్యతో భాగించవచ్చును. ఈ పండుగ రోజున ఆ చిన్ని కృష్ణయ్య బాల్య చేష్టలను తలుచుకుని ప్రతి తల్లి మురిసిపోతూ ఉంటుంది. పాపపుణ్యాలకు అతీతులైన బాలల్లో కనిపించే దివ్యత్వాన్ని వెల్లడి చేసే ఒక అరుదైన సందర్భం కృష్ణాష్టమి. ఈ పండుగ రోజున వంటిపూట భోజనం చేసి భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ నామ స్మరణ చేసిన వారికి మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. కృష్ణాష్టమి రోజు ఉదయం పూట కృష్ణుణ్ణి ప్రత్యేకంగా పూజించిన తరువాత సాయంకాలం పూట ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తూ కృష్ణుణ్ణి పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని దేవీ భాగవతం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, స్కాంద పురాణం, మార్కండేయ పురాణంలో ప్రామాణికంగా చెప్పారు. బ్రహ్మదేవుడు నారద మహర్షికి ఆ విధానం గురించి చెప్పాడు. నారద మహర్షి ద్వారా కలియుగంలో ప్రజలందరికీ తెలిసింది. అందుకే జీవితంలో ఉన్న భయంకరమైన కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోవాలంటే కృష్ణాష్టమి రోజు సాయంకాలం పూట కృష్ణుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. ఉదయం పూట బాలకృష్ణుణ్ణి ఫోటోకి అలాగే రాధాకృష్ణుల ఫోటోకి పూజ చేసిన తర్వాత కృష్ణాష్టమి రోజు సాయంకాలం ఏం చేయాలంటే చక్కగా స్నానం చేసి పూజా మందిరంలో పూజాపీఠం మీద తెలుపు రంగు వస్త్రం మీద ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశంలో జలం పోసి దాని మీద కొబ్బరికాయ ఉంచి ఒక ఎర్రటి రవిక వస్త్రాన్ని కలశంలో ఉన్న కొబ్బరికాయకు చుట్టి కలశానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి కలశాన్ని సిద్ధం చేసుకోవాలి. ఆ కలశం పక్కనే రాధాకృష్ణుల విగ్రహాలు ఉంటే ఆ విగ్రహాలు ఉంచాలి. ఒకవేళ రాధాకృష్ణుల విగ్రహాలు అందుబాటులో లేకపోతే రాధాకృష్ణుల చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. శ్రీకృష్ణునికి సంబంధించిన నూట ఎనిమిది నామాలు చదువుతూ తులసి దళాలతో ఆ విగ్రహానికి లేదా చిత్రపటాలకు పూజ చేయాలి. తులసి దళాలతో కానీ లేదా నీలం రంగు పుష్పాలతో పూజ చేయాలి, లేదా సువాసన కలిగిన పుష్పాలతో పూజ చేయాలి. ఇవేమీ అందుబాటులో లేకపోతే అక్షింతలతో పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వాలి. సాయంకాలం పూట కలశం ఏర్పాటు చేసుకొని రాధాకృష్ణుల విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా అక్కడ స్వామివారి ప్రీతి కోసం వెండి ప్రమ్మిదలో ఆవు నెయ్యి వేసి ఆరు వత్తుల దీపాన్ని వెలిగించుకోవాలి. నూట ఎనిమిది నామాలు చదువుతూ పూజ చేయలేని వారు ఒక శ్లోకం చదువుతూ తులసి దళాలతో కానీ అక్షింతలతో కానీ కలశం పక్కనున్న విగ్రహాలకు లేదా చిత్రపటాలకు పూజ చేసుకోవచ్చు. ఆ శ్లోకం ఏమిటంటే, పాహిమాం సర్వలోకేశ హరే సంసార సాగరాత్ త్రాహిమాం సర్వ పాపఘ్న దుఃఖ శోకార్ణవాత్ ప్రభో.
ఈ శ్లోకంలో ఉన్న అర్థమేమిటంటే, సంసార సాగరంలో ఉన్నటువంటి అన్ని కష్టాల నుండి మమ్మల్ని బయటపడేయి, మాకు ఉన్న సమస్త పాపాలు తొలగింపచేసి దుఃఖాలు శోకాల నుండి మమ్మల్ని బయటపడేయి అని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి నూట ఎనిమిది కృష్ణ నామాలు చదువుతూ సాయంకాలం పూట కలసం పెట్టి పక్కనే విగ్రహాలకు లేదా ఫోటోలకు పూజ చేయలేని వారు ఈ ఒక్క శ్లోకం చదువుకుంటూ అక్షింతలతో పూజ చేసిన జీవితంలో ఉన్న అన్ని కష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. ఇలా పూజ చేసి పచ్చ కర్పూరంతో హారతి ఇచ్చిన తరువాత తేనెతో తయారు చేయబడిన పదార్థాలు శ్రీకృష్ణ పరమాత్మునికి నైవేద్యంగా సమర్పించాలి. వాటిని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా కృష్ణుడి పూజ చేసిన తరువాత సాయంకాలం చంద్రుడు కనిపించిన తరువాత ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని ఆ నీళ్ళల్లో పుష్పాలు వేసి ఆ నీళ్లతో చంద్రుడికి ఆర్జ్యం విడిచిపెట్టండి. ఇలా చేస్తే పూర్తి శుభ ఫలితాలు కలుగుతాయి. జీవితంలో ఉన్న అన్ని రకాల కష్టాలు బాధల నుండి బయటపడడానికి కృష్ణాష్టమి రోజు సాయంకాలం ఈ ప్రత్యేకమైన పూజను నిర్వహించండి. రేపు శ్రావణ బహుళ అష్టమి సోమవారం. శ్రావణ సోమవారం అంటే పరమేశ్వరుడికి చాలా ఇష్టం. అందులోనూ రేపు కృష్ణాష్టమి కలిసి వచ్చింది. ఇది మహాపర్వదినం అని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ శ్రావణ సోమవారం రోజు ఈశ్వరుడికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక పుష్పాన్ని సమర్పించినట్లయితే కటిక దరిద్రుడైనా సరే కోటీశ్వరుడు అవ్వటం ఖాయం. పురాణాలలో మాత్రమే కాదు, ఆయుర్వేద వైద్య రంగంలో కూడా ఎంతో విశిష్టత కలిగిన ఈ పుష్పాన్ని భక్తి శ్రద్ధలతో శివుడికి సమర్పిస్తే మీ దశ తిరిగిపోతుంది. మరి రేపు శ్రావణ సోమవారం రోజు శివుడికి సమర్పించాల్సిన ఆ పుష్పం ఏమిటి, ఏ విధంగా సమర్పించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడు బోలాశంకరుడు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం చాలా తేలిక. కేవలం పుష్పం పత్రంతో అర్చించినా చాలు శివుడు మురిసిపోతాడు, అనర్గళంగా వరాలను ప్రసాదిస్తాడు. అందుకే ఋషులు మునులు శీఘ్రంగా ముక్తిని పొందడానికి శివుణ్ణి ఆశ్రయిస్తారు. రాక్షసులకు సైతం వరాలనిచ్చే దైవం ఆ పరమేశ్వరుడు. శ్రావణ మాసంలోని సోమవారాలంటే శివుడికి చాలా ఇష్టం. ఈరోజు చక్కగా ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని శివుణ్ణి భక్తిగా ఆరాధిస్తే కోరిన కోరికలన్నీ కూడా తీరిపోతాయి. అయితే ఈ పూజలో ప్రత్యేకించి కొన్ని పూలను పరమేశ్వరుడికి సమర్పిస్తే ఎంతో పుణ్యం కలుగుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. దైవారాధనలో పుష్పాలకే అగ్రస్థానం ఉంది. ఎన్ని పూజా ద్రవ్యాలు ఉన్నా పుష్పాలకే అంత ప్రాధాన్యత ఎందుకిస్తారంటే పుష్పం మొదట్లో బ్రహ్మ, మధ్య భాగంలో కేశవుడు, పుష్పపు కొనలలో మహాదేవుడు నివసిస్తారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. పుష్పదళాలలో సర్వదేవతలు కొలువై ఉంటారని ప్రతీతి. అయితే శ్రావణ సోమవారాలలో శివుడికి ఇష్టమైన ఈ ఒక్క పుష్పాన్ని సమర్పించి పూజించాలని పెద్దలు సూచిస్తూ ఉన్నారు. మరి ఆ పుష్పాలు ఏమిటంటే జాజి పువ్వులు. జాజి పువ్వులు అంటే పరమేశ్వరుడికి చాలా ఇష్టం. శ్రావణ సోమవారం రోజు శివుడికి సన్నజాజి పువ్వులు సమర్పిస్తే పెళ్లి కాని వారికి తొందరలోనే వివాహ ప్రాప్తి కలుగుతుంది. తొందరగా కారు కొనుక్కోవాలి, బండి కొనుక్కోవాలి, వాహన లాభం కలగాలి అని భావించేవారు శ్రావణ సోమవారం జాజిపూలతో శివుణ్ణి పూజించాలి. జాజిపూలతో పూజిస్తే తొందరలోనే వాహన ప్రాప్తిని సిద్ధింపచేసుకోవచ్చు. ఇలా శ్రావణ సోమవారం రోజు శివుణ్ణి జాజిపూలతో కానీ సన్నజాజి పూలతో కానీ పూజిస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. అందులోనూ రేపు శ్రావణ సోమవారం అష్టమి తిథితో కలిసి వస్తుంది. కాబట్టి ఈ పూలతో పూజ చేస్తే పది రెట్ల అధిక ఫలితం లభిస్తుంది. శ్రావణ సోమవారం శివుడికి పెట్టే నైవేద్యానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎవరైనా సరే అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలంటే, ధనలాభం కలగాలంటే, ధనం వృద్ధి చెందాలంటే, వృధా ఖర్చులు తగ్గిపోవాలంటే, బాకీలు త్వరగా వసూలు కావాలంటే, అప్పులు తీరిపోవాలంటే రేపు సోమవారం శివుడికి చిమ్మిలి నైవేద్యంగా సమర్పించాలి. చిమ్మిలి శివుడికి నివేదిస్తే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి రేపు శ్రావణ సోమవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా శివుణ్ణి ఈ పుష్పాలతో పూజించి ఈ నైవేద్యం సమర్పించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులవ్వండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.